జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా యొక్క ఆత్మప్రణామాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు గంగాధర్ గాంధీ. మరి 2006లో నాకు ధ్యాన పరిచయం అయింది. మరి ఈ సంవత్సరము నవంబర్ 11 గురువుగారి పుట్టినరోజు సందర్భంగా 108 రోజుల పాటు మరి తులసి గారు, రాజేష్ గారి సమక్షంలో మరి అద్భుతంగా ఒక్కరోజు కూడా మరి గ్యాప్ లేకుండా 108 రోజులు కంటిన్యూషన్గా మరి శాకాహార ర్యాలీలు చేయడం జరిగింది విజయవాడ మొత్తం కూడాను. మరి అలాగే ఈ సంవత్సరం మరి నేను ఎలక్షన్స్లో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున విజయవాడ పార్లమెంటు ప్రతినిధిగా నేను కంటెస్ట్ చేయడం జరిగింది. మరి అలాగే 2019లో మరి గన్నవరం అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేయడం జరిగింది. మరి ఎన్నో గ్రామాలు ఇప్పటిదాకా సుమారుగా నేను ఒక 500 గ్రామాల్లో మరి శాకాహార ర్యాలీ చేస్తుంటాము. ఎక్కడ ర్యాలీ ఉన్నా కృష్ణా, ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా ఎక్కడ ఉన్నా సరే మా దగ్గర ప్రచార వాహనం ఉంది, ధ్యాన ప్రచార రథం ఉంది. మరి అది వేసుకొని మేము వెళ్ళి మరి శాకాహార ర్యాలీ చేస్తూ ఉంటాము. మరి పిలవడమే తరువాయి ఖచ్చితంగా మేము ర్యాలీలు చేస్తుంటాము. మరి అలాగే ఏదైతే గురువు గారు కలలు కన్నటువంటి అహింసాయుత భూమాత సాక్షాత్కారం ఏదైతే ఉందో, మరి ఆఖరి మానవుడు కూడా శాకాహారిగా మరి అయ్యే వరకు నేను ఈ భూమి మీద ఉంటాను. ఏ జీవి కూడా ఈ భూమి మీద మరి అకారణంగా చంపబడకూడదు, హింసింపబడకూడదు, మరి బంధింపబడకూడదు అన్న లక్ష్యంతో మరి పత్రీజీ గారి యొక్క లక్ష్యాన్ని మన లక్ష్యంగా చేసుకొని మరి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా మరి శాకాహార ర్యాలీ చేయాలని, మరి అలాగే డిసెంబర్ 21న ఆయన కలలు కన్న ధ్యాన జగత్తు సాక్షాత్కారం అయిపోయింది. మరి ఇంకా మిగిలింది శాకాహార జగత్తు. జై శాకాహార జగత్కి.